అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఈ పూట మన వీడియో ఏమంటే మన ఆశ్రమంలో గృహప్రవేశం పెట్టుకున్నాం కదండి. ఈ రోజు అయితే గృహప్రవేశం జరుగుతుంది. పూజ అయితే కంప్లీట్ అయింది. ఇక్కడ వచ్చిన బంధుమిత్రులు అందరూ చూడండి, మన పెద్దవాళ్ళు, మన ఆశ్రమ వాసులు, అదే విధంగా బంధుమిత్రులందరూ కూడా. అంటే ఇంకా రావాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. పొద్దు పొద్దున్నే కాబట్టి పొద్దు పొద్దున్నే ఎవరికి నిద్రలేసి రెడీ అయ్యి వచ్చే ఓపిక ఉంటే వాళ్ళు మాత్రం వచ్చారనమాట. మిగతా వాళ్ళంతా మళ్ళీ తిరిగి వస్తారు. అందులో మీరు కూడా ఉండొచ్చు అనమాట. ఇది ఈ పూట మన చిన్న వీడియో. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తూ వీడియో నచ్చితే లైక్ చేయండి బా. ఇంకా ఈ సంబంధించిన వీడియోలు చాలా వస్తాయి. మీకు ఓపిక ఉండి తీరికుండి మీ విలువైన సమయాన్ని కేటాయించి చూడగలిగితే మాత్రం అప్లోడ్ చేయండి అమ్మంటే ఖచ్చితంగా చేస్తాను. ఓకేనా? Thank you, thank you so much. అందరికీ నమస్తే.
గృహప్రవేశానికి సంబంధించిన విషయాలు ఇంకా చాలా ఉన్నాయండి మీ ముందుకు తీసుకురావడానికి. ఇదిగోండి, ఈ రకంగా రకరకాల పూజలు చేశాము. ఆ పూజలు ఏమేమి చేశామో అనేది కూడా మీ ముందుకు తీసుకొస్తాను వివరంగా. అదేవిధంగా వచ్చిన బంధుమిత్రులు నాకేమేమి గిఫ్ట్లు ఇచ్చారు, వెండి ఇచ్చారా, బంగారు ఇచ్చారా, డబ్బులు ఇచ్చారా, బట్టలు పెట్టారా, ఇట్లాంటి విషయాలన్నీ కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా మీ ముందుకు తీసుకొస్తే. అదేవిధంగా భోజనాలు ఏమేమి చేశాము, ఎవరెవరు భోజనం చేశారు, భోజనాలు ఏ విధంగా ఉన్నాయి, ఇవన్నీ కూడా విషయాలు మీ ముందుకు తీసుకొస్తాను. గృహప్రవేశం అయితే బ్రహ్మాండంగా జరిగిందండి, ఏ లోటు లేకుండా. నేనైతే బాగా అలసిపోయానండి, జ్వరం కూడా వచ్చేసింది నాకు. కాకపోతే నాకు అలసట కూడా తెలియదు సంతోషంలో. మంచి మంచి పూజలు చేసి పూజల్లో పాల్గొని, అదేవిధంగా బంధుమిత్రులతో మాట్లాడి, వచ్చిన వాళ్ళకి భోజనాలు పెట్టి, వచ్చిన వాళ్ళకి పసుపు కుంకుమ ఇచ్చి, ఇవన్నీ చేయడం వల్ల అలసట కూడా నాకు తెలియకుండా పోయింది. ఇంక ఇక్కడైతే వీళ్ళందరూ కూడా గృహప్రవేశానికి వచ్చిన వాళ్ళే. వీళ్ళు ఎవరు, ఏమి, ఎందుకు వచ్చారు, ఎందుకు పిలిపించాము అనే విషయాన్ని కూడా మీకు రాబోయే వీడియోలో తెలియజేస్తాను. ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది, అర్థం చేసుకుంటారు మీరు, అమ్మ ఏది చేసినా కూడా అన్నట్లుగా. ఓకేనా? ఇది ఇప్పుడు మన చిన్ని వీడియో.